శ్రీయుత డైరెక్టర్ గారు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈ యొక్క మున్సిపాలిటీలో పేరుకుపోయిన బాకీలను వసూలు చేసేందుకు ఒక టీంలు ఏర్పాటు చేయడం అనేది. ఈ టీంలలో ముఖ్యంగా మొండి బకాయిదారులు ఎవరున్నారో వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళజేసి వాళ్ళు కట్టవలసిందిగా వాళ్ళకు తెలియజేస్తూ మైక్ అనౌన్స్మెంట్ ద్వారా మరియు అలాగే ఆ ఏరియాలలో కూడళ్లలో వారి యొక్క మొండి బకాయిదారుల యొక్క వివరాలను పేస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా పట్టణ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ట్యాక్స్ మనము 1 కోటి 60 లక్షలు వసూలు చేస్తే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన 15th finance grants రావాల్సి ఉన్నాయి. ఈ యొక్క గ్రాంట్స్ వస్తేనే మనకు డెవలప్మెంట్ బాగుంటుంది. కనుక ఈ యొక్క గ్రాంట్స్ తెచ్చుకునేదానికి పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగాను, ప్రతి ఒక్కరు కూడా ఇంటి పన్నులు వెంటనే చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాము. ఇటు మున్సిపల్ కమిషనర్.